ఏం సంగతి, ఏంది సంగతి? మీ దోస్తు మాట్లాడుతుంటే ఏమో నాతోటి మాట్లాడాలంటున్నావు, ఏంది ఆయన చెప్పిండు? ఆయన అబద్ధాలేనా?
వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళకి చేసింది పింఛను, రైతు బంధు, మూడు వస్తే ఆడపిల్లలకు 5 లక్షలు అవి చూసుకుంటున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందని వీళ్ళకి ఏమి తెలియదు. ఇది బల్బులు వేసినది అది అది కేంద్రం నుంచి వచ్చేది తెలియదు.
బల్బులా?
రోహిత్ రెడ్డి వేసినా ఎమ్మెల్యే వేసినప్పుడు కేసీఆర్ అని చెప్తాడు. ఇన్ని దినాలు బియ్యం ఏమో కేసీఆర్ ఇది కేంద్రం మీదిని కేసీఆర్ పేరు చెప్తున్నారు.
అంటే కేంద్రమేనా ఇవన్నీ?
కేంద్రం కొన్ని కోట్లు బడ్జెట్ కరెంటుకి ఇస్తే గిటజాలని కొడుకు మళ్ళా గిడపోతే ఆపా తీసుకుపోయింది కేంద్రం. కేసీఆర్ పటాదు ఏడకెళ్ళి పటాదు ఏం చేసిండు? ఒక బాండు మీద ఇప్పుడు తీసుకురండి సర్వే చేస్తే వాళ్ళ పేరు చెప్తే మొత్తం ఇప్పుడు జైలు చిప్పకూడదు తింటాడు కేసీఆర్.
ఎవరు కేసీఆరా?
కేసీఆర్
ఓర్ని కాదు, ఇప్పుడు నువ్వేమో గిట్లగానే మాట్లాడుతున్నావు. కేసీఆర్ ఏమన్నాడు? మోడీ ఇయ్యలే, మోడీ ఇయ్యలే, ఒక్క రూపాయి ఇయ్యలే మనకి, మొత్తం నేనే నా కష్టంతో పెట్టినా.
ఏడికెళ్ళి తెచ్చిండు చెప్పు ఒకసారి. మోడీ ఏడికెళ్ళి తెచ్చిండు? మొత్తం మంది నడిచి తెచ్చిండు.
కేసీఆర్
కేసీఆర్తో మాట్లాడతా సార్ ఎదురు బదులు.
అంతేనా? పాపం ఆయన 10 ఏళ్ళు లేలే, తెలంగాణ తెచ్చి అటు బిడ్డకి జైలుకు పోయా, నువ్వు గిట్లా మాట్లాడచ్చా?
10 ఏళ్ళు చేసి ఏం చేసిండు? తెలంగాణ ఎవరు ఇచ్చిండ్రు? ఎట్లా చేరుకుంది? చీప్ లిక్కర్ కేసులో ఇరికింది దందా, వాళ్ళ బోగస్ దందా మొత్తం.
అరే మన తెలంగాణ ఆడబిడ్డ వాయే అన్నట్టుగా బాధ ఏం లేదా?
అరే ఆడబిడ్డ అంటే మంచి పని చేస్తే ఆడబిడ్డ అంటే నీకు ప్రజలని ఆర్సి నీవు సంపాదించుకుంటే అయిపోయానా? ప్రగతి భవన్లో 4 ఎకరాల మీద వరుసని పెట్టుకొని కేసీఆర్ 4000 క్వింటాలు అమ్మిండు. ఇదే రైతు ఇప్పుడు చెప్పిండు కదా ఈ పెద్ద మనిషి కేసీఆర్ పటాయితుడు అని. మన అతను వడ్లు ఏం ధర అమ్మిండు అడుగు.
కేసీఆర్ పండించినట్టు మీకు వండి చేస్తలేదు మీకు,
గిట్టుబాటు ధర మద్దతు ధర వానికో ధర ఉంటే పబ్లిక్ ధర ఉంటుందా?
అవునా? అరే కేసీఆర్ పండించిన వేరే రకమే, బాగా పండించుండు ఆయన, పెద్ద రైతే.
మా కంటే పెద్ద రైతా?
అంతేనా?
వాడు పొద్దుగాలు లేసి చేస్తే మాటలు రావు.
ఇప్పుడు రైతుల గురించి కాదు, గన్ని ప్రాజెక్టులు కట్టి నీళ్ళు వచ్చే కాళేశ్వరం ప్రాజెక్టులు మొత్తం
ఏ ప్రాజెక్టు కట్టిండు? Chevella ప్రాజెక్ట్ని ఆపి కాళేశ్వరం ప్రాజెక్ట్ దొంగ చేసి మొత్తం ఇప్పుడు కూలిపోయినాయి. ఎవడు కూలిపోయినాయి? ఎవరామని కూలిపోయినాయి?
మీ Chevella ప్రాజెక్ట్ మధ్యలో ఆపేసి అది స్టార్ట్ చేసిండా?
రాజశేఖర రెడ్డి ఓపెనింగ్ చేసి కట్టిపోతే దానికి మనకు రాకుండా తాండూరు వరకు వస్తుండే నీళ్ళు చేసింటే.
ఇప్పుడు వస్తలేవా నీళ్ళేం మీ పథకం లేవు అంతేనా?
కడితే కాదా, శిలాపలకం ఒక్కటే ఉన్నది.
ఈ కాళేశ్వరం ఇప్పుడు ఈ Chevella ఇటువంటి పాత రాజశేఖర రెడ్డి కేసీఆర్ ఏమన్నాడు?
ప్రాణహిత ప్రాజెక్ట్ లేదు Chevella.
రాజశేఖర రెడ్డి కట్టిన ప్రాజెక్టుల కంటే నేను కట్టిన కాళేశ్వరం వల్ల మొత్తం 1,00,000 ఎకరాలు వారుతా అన్నాడు ఆయన.
1,00,000 ఎకరాలు మారింది కాళేశ్వరము. అది ఏమంటారు ఇంకో రెండు మన ఎందుకు డ్యామేజ్ అయినాయి మొత్తం.
పాపం ఇప్పుడు పొలాలు ఎంబడ కూడా తిరుగుతుండు, అంత శాత కాకపోయినా కాలు ఇరిగినా కట్టె పట్టుకొని పొలాలు ఎంబడి తిరుగుతుండు.
కరెక్ట్ అడుగుతున్నాడు అడుగుతున్నాడు. 10 ఏళ్ళ పరిపాలన ఉన్నప్పుడు 9 ఏళ్ళ సంది ఎందుకు తిరగలేడు?
ఆ,
అతని స్వార్థం కోసం
9 ఏళ్ళ సంది ఎందుకు తిరగలేడు?
ఆ.
యా రైతుల ఏమన్నా అడుగుదామంటే పోలీసులతో కొడిపించిన గనుడు.
కేసీఆర్?
ప్రగతి భవన్ ఒక్కడన్నా పోయినా ఒక ఎమ్మెల్యే వాళ్ళ లీడర్లను కూడా రాని వాడికి
అరే ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ప్రగతి భవన్ దాకా పోయాని కష్టాలు రాలేదంటాడే ఆయన. నువ్వు నీకు ఊళ్ళోనే సమస్య పరిష్కారం ఏందన్నాడు.
ఏంది ఎందుకు రాలేవు? ఎందుకు ఏం చేసిండు? ఒకటి చెప్పమని జరా, ఒకటి చెప్పమను, ఏం చేసిండు?
ఏ నువ్వు బాగా
చేనేత కాలం ఇప్పుడు నీ మొత్తము ఇల్లు ఆర్సి వాడిని కుట్టి చెప్పు సిప్ప ఇచ్చిపోయినావు. వాడు హామీలు ఇచ్చింది, వాడు అందరూ తిరగాలి. వాడి సంసారం మనకి గోసి పెట్టుకునే వానికి సరిపోతలేదు. నువ్వు ఇయ్యలేవు ఇయ్యలేవు ఆడు, మరి నువ్వెందుకు ఇయ్యలేవు?
ఏ కేసీఆర్ గురించి నువ్వు బాగా మాట్లాడుతున్నావు కానీ నువ్వు పాపం.
చేనేత కార్మికులకు సీరియల్ పంపించింది ఎవరు?
ఎవరు మంచిరు?
కేసీఆర్ మంచిడు. అప్పేవాడు పెట్టిండు వాళ్ళ మీద బాకీ. ఇప్పుడు నువ్వు తిని
బాగా పోయినావు గట్ల కాదే. ఇప్పుడు నేను ఒక ముచ్చట అడుగుతా, నీ ఇంట్లో వెళ్ళినా వెళ్ళకుండా బతుకమ్మ పండుగ అయితే మనం చీర కొనకరామా?
సీరియల్
అటు గట్లనే అప్పు చేసిండేమో.
మన కట్టెలు ఇంకా ఇంకా సమాచారం పరిపాలన ఉండే ఇది వాళ్ళకి ఎందుకు బాకులు కట్టలేవు?
అప్పు చేయమన్నాడు.
మొత్తం అప్పుల కుప్ప చేసిపోయిండటవా?
అట్లా కుప్పేమి
అప్పులకు చేయకపోతే ఏం చేసి కూర్చున్నాడు?
ఇప్పుడు కాదు మరి నువ్వు మరి మోడీ ఇవన్నీ తీరుతాడు అనుకుంటున్నావు మరి నువ్వు పువ్వు గుర్తు గురించి మాట మోడీ ఇవన్నీ సమస్యలన్నీ తీరుస్తాడా?
ఒక్కసారి వెనకకి తిరిగి చూడు, మనం విదేశాలలో మోడీని చూస్తే కదా కదా వణుకుతున్నాయి.
అంతేనా?
మన రెండు సూర్యగ్రహణం చంద్రగ్రహణం యుద్ధ విమానాలు కూడా సక్సెస్ అయినాయి. ఇప్పుడు మోడీ పోయినా అనుకో, మోడీ పోయినా అనుకో మన పని అంతే.
అమ్మో నీకు
కేసీఆర్కి అయితే మనకు
రాకెట్ ప్రయోగాల గురించి కూడా తెలుసు బాగానే. మొత్తం మోడీ చేస్తుండు మొత్తం అయితే.
దుబాయ్లో మొత్తము ముస్లింలు. దుబాయ్లో మన హిందూ గుడి కట్టించి మోడీ వచ్చి పిలిపించి ఓపెనింగ్ చేయించాడు. మళ్ళీ ఎందుకని అభిమానం పెట్టినాడు?
అంతేనా?
ఇప్పుడు కేసీఆర్ తిని కూడా దొంగ వాడు అభిమానం పెట్టలే.
అరే కేసీఆర్ ఏమన్నాడు, మీ హిందుగాలు బొందుగాలు నేనే పెద్ద హిందువును, యాగాలు చేసినా యజ్ఞాలు చేసినా
దొంగ యజ్ఞాలు అని మొత్తం
అంతేనా?
పొద్దుగాల దండం పెట్టాలి, పొద్దుకి మంది వేయాలి.
ఎవరేం చేసినా రైతులకు బాకీ చేసే రుణం చేస్తాను చేయలేదు.
ఇప్పుడు మొత్తానికైతే మోడీ హవానే నడుతున్నట్టు దేశం అంతా. ఇక్కడ chevella కూడా మన తాండూరులో కూడా అదే నడుస్తుంది.
100% Chevella మొత్తం అంతా మొత్తం
మొత్తం chevella నియోజకవర్గం మొత్తం. ఇప్పుడు ఎవరు మన కొండ విశ్వేశ్వరరెడ్డి బంపర్ మెజార్టీతో గెలుస్తాడంటవా?
కంపల్సరీ.
ఇప్పుడు కొండ విశ్వేశ్వరరెడ్డి గురించి చెప్పు నాలుగు ముచ్చట్లు మరి, ఆయన సంగతి ఏంది, ఆయన వేసుంటాడు ఏం కథ?
ఆయన మొత్తము మందికి ఆశపడే మనిషి కాడు. వాళ్ళ తాత ముత్తాత కేవి రంగారెడ్డి నుంచి వాళ్ళు కోటేశ్వరులే
కొత్తగా మధ్య లండ్బిళ్ళ సంపాదించింది కాదు,
కాదు. ఆ మచ్చలేని నాయకుడు అంటే కొండ విశ్వేశ్వరరెడ్డి.
మంది మీద ఏం సంపాదించలే ఆయన.
ఏం సంపాదించలేడు.
మంది అంటే అది అధికారం ఉన్నా లేకున్నా ఏం లేదు.
మంది మీద సంపాదించింది ఎవరు లేదు.
ఆయన తెంపుతుంటే పెద్ద పెద్ద ఆస్తులు ఉన్నాయి అతనికి, తాను ఉన్నాయి.
వాళ్ళ తాతకాలం నుంచే ఉన్న తాతల తండ్రుల నుంచే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆయనే గెలుతాడంట అయితే.
గెలుస్తారు కంపల్సరీ.
మరి ఇప్పుడు గట్ల కాదు, ఇప్పుడు bjp నుంచి నువ్వు మోడీ గురించి మాట్లాడినావు, ఇవన్నీ మాట్లాడినావు. ఇప్పుడు మొన్నటిదాకా బీఆర్ఎస్ లో ఉన్న ఎంపీ ఉండే కదా రంజిత్ రెడ్డి, అరే నీ ఇళ్ళకే ఏం ఎత్తుకపోయిండు, నీ ఇళ్ళకే ఏం ఎత్తుకపోయిండు?
దొంగ, పచ్చి దొంగ. మా నా ఇళ్ళకే కాదు, నీ దగ్గర కూడా దోసుకున్నాడు, నీ దగ్గర కూడా దోసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఈ పార్టీలకి ఆ పార్టీలకు మారుతున్నారు? వాళ్ళ ఆస్తులు కాపాడుకునికే.
అరే మీ తాండూరు ఇదంతా దుమ్ము పట్టుకపోయింది, డెవలప్ చేస్తాను పోయిండు కాంగ్రెస్ లోకి.
ఇంతకుముందు ఎంపీ ఉన్నప్పుడు ఏం చేసి వర్గ పెట్టిండు? ఒక్క ఊరికల్లా ఒక్క ఊరు పేరు ఎరుకున్నదేమో అడుగు, అతనికి అడుగు.
ఆయనకా ఈ మస్తు డెవలప్మెంట్ చేసిండట.
ఏం లేదు, అతను బంద వాని జేబులు డెవలప్మెంట్ చేసుకున్నాడు.
ఇప్పుడు కాంగ్రెస్ అధికారులకు వచ్చింది కాబట్టి చేస్తాను వచ్చిండేమో.
లేదు, ఆయన జేబులు డెవలప్మెంట్ చేసుకున్నాడు.
అంతేనా?
ఇప్పుడు ఈ పార్టీ అయితే ఆ పార్టీ ఎందుకంటే రేపు వచ్చి వీడు వచ్చి సిబిఐ ఎంక్వైరీ పెట్టగలరని వీళ్ళకెళ్ళి ఉన్న పార్టీ రూలింగ్ పార్టీలోకి పోతున్నారు. మళ్ళీ ఇప్పుడు రేపు కాంగ్రెస్ పోయిందనుకో, మళ్ళీ వేరే పార్టీ వాళ్ళకు దుంకుతారు.
అంతేనా?
వాళ్ళు మళ్ళీ పబ్లిక్ చూతే వాళ్ళు.
అంతేనా? ఇప్పుడు ఒక్క ముచ్చట చెప్పి ఇవన్నీ చెప్తున్నా. ఇప్పుడు కేసీఆర్, ఆయన కొడుకు, ఆయన అల్లుడు వీళ్ళందరూ జైలు పోతారంట అయితే.
ఏమన్నా టైం ఇప్పుడు ఆ బాండ్ వచ్చి కోర్టు డిసిషన్ పేరు ఇమ్మన్నది కదా, ఇచ్చినాకే పోతారో పోయేది అప్పుడు తెలుసు.
సిబిఐ ఎంక్వైరీ అవి అంటారు కదా. ఇప్పుడు ఈ bjp వాళ్ళు కావాలని అరెస్ట్ చేస్తురే పాపం, వాళ్ళ బిడ్డని ఇట్లా
లే bjp నేను కాదు, bjp కూడా మా తాత చుట్టాలు కారు చెప్పనీకల్లా.
రాజకీయాల కోసం అరెస్ట్ చేస్తురేమో అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, ఐడియా ఉందా?
ఉండదు.
ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి.
వచ్చినాయి
ఏం మాట్లాడుతున్నారు మరి దోస్తులంతా కలిసి ఎటేద్దామంటారు, ఏం కథ?
ఏమో మాకు ఆదేరు తిన్నీకే బియ్యం వేస్తున్నాడు మోడీ. చా బీడీలు తాగనికే పింఛన్లు ఇస్తున్నారు. అది ఒక్కటి చేస్తే కాంగ్రెస్ వాడు ఏం చేసిండు? 6 గ్యారంటీ అని అది లేదు ఇది లేదు. మేము గిరి మాట్లాడుకుంటాం.
అంతే
మాకెక్కడ తిరిగి పింఛన్లు 4000 ఎన్నడు వస్తాయో అప్పుడు జర అంటాం.
అంతేనా? ఇప్పుడు మోడీ ఎత్తుండే ఇవన్నీ, మోడీ ఎత్తుండే ఇవన్నీ,
మోడీయే ఉండదు పని.
అంతేనా?
చెప్పేది కరెక్ట్ చెప్పు.
ఇక బియ్యం గియ్యం అన్ని మోడీ ఎత్తున్నట్టునా?
5 కిలోలు బియ్యం పిరి, 1 కిలో వాళ్ళది.
పిరి బియ్యం ఆయన ఎత్తుండు.
సిస్టమ్ పనిచేస్తే తెలుస్తుంది
ఏ
అన్ని మోడీ ఎత్తున్నట్టు. ఇప్పుడైతే మోడీ ఏంది పువ్వు గుర్తా?
ఆ పువ్వు గుర్తు ఏమో
పువ్వు గుర్తుకేస్తారట ఇప్పుడు. నీకైతే పువ్వు గుర్తుకు వేయాలనిపిస్తుంది.
ఆ పువ్వు గుర్తుకేయాలి అనుకుంటున్నా.
పువ్వు గుర్తుకు అయితే ఎత్తాడు.
అది.